హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నాను. ఈరోజు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక అద్భుతమైన విలన్ పాత్రలో వైవిధ్యమైన గెటప్తో మంచి పేరు తెచ్చుకున్న మన సూపర్ స్టార్ విలన్ రోల్లో తనదైన ముద్ర వేసుకున్న Jagapathibabu గారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చి దాదాపు 25 ఏళ్ల పైగా సుదీర్ఘమైన సినీ ప్రయాణం ఉంది. ఒకవైపు ఫ్యామిలీ హీరోగా ప్రేక్షకులను ఆకట్టుకుంటూ మరొకవైపు విలన్ పాత్రలో ప్రేక్షకులను భయపెట్టడం, ఇలా వైవిధ్యమైన పాత్రలతో తన సత్తా చాటుకున్నారు Jagapathibabu గారు. అయితే తన ప్రయాణం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఇప్పుడు మనం చూసుకుందాం. అయితే తను బాలనటుడిగా ప్రవేశం చేసి Jagapathibabu ప్రముఖ దర్శకుడు విబి రాజేంద్ర ప్రసాద్ గారి కుమారుడు. అయితే తను 1962లో పుట్టిన ఆయన సినిమాలోకి ఒక చిన్న వయసులోనే ప్రవేశించారు. అది కూడా 1989లో సింహాసనం చిత్రంలో హీరోగా అడుగుపెట్టారు. అయితే తను Jagapathibabu ఒకవైపు ఫ్యామిలీ కథ చిత్రాలతో మంచి పేరు సంపాదించుకున్నారు. 1990లో సుబ్బలక్ష్మి అండ్ అంతఃపురం, పెళ్లి సందడి, గాయం వంటి చిత్రాలు ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపుగా తీసుకొచ్చాయి. ఈ సినిమాలో ఆయన సున్నితమైన నటన, ఎమోషనల్ కౌంట్స్ ప్రేక్షకులకు హృదయాలు గెలుచుకున్నాయి. అయితే 2000 మధ్య సంవత్సరంలో హీరోగా Jagapathibabuకు ఆఫర్లు చాలా వరకు తగ్గిపోయాయి. అయితే కొత్త హీరోల రాకతో కథలో పాత్రలు ఎంపిక చేసుకోవడంలో ఆయన వెనకడుగు పడింది. అప్పట్లో ఆయనకు కొన్ని ఆర్థిక సమస్యలు కూడా వచ్చి పడ్డాయి. ఇది ఆయనకు మరింత వెనక్కి నెట్టిపెట్టింది. కానీ 2014లో Jagapathibabu విలన్ పాత్ర పోషించడం ద్వారా మళ్ళీ రీబౌండ్ బ్యాక్ అయ్యారు. అది కూడా ఒక లెజెండ్ సినిమాలోని ప్రతి నాయకుడు పాత్రలు చేసిన Jagapathibabu గారు ప్రేక్షకుల మనసుల్లో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే ఈ పాత్ర ఆయనకు నటనా జీవితంలో మరో మలుపు తీసుకురావడమే కాకుండా ఆయనకు ఒక కొత్త అవకాశం, మరో కొత్త పునర్జన్మ, మరొక ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని కొన్ని అవకాశాలు వచ్చేలాగా చేశాయి. అయితే లెజెండ్ తర్వాత Jagapathibabu గారు విలన్ పాత్రలకు విలక్షణమైన క్యారెక్టర్లు పెట్టిన పేరుగా మారిపోయారు. అయితే రంగస్థలం, ఉప్పెన, సైర నరసింహారెడ్డి వంటి అద్భుతమైన చిత్రాలు ఆయన విలన్గా చేసి అందరిని మెప్పించారు. దాన్ని కూడా ఎన్నో అవార్డులు వచ్చి పడ్డాయి. ఆయన యాక్షన్ పాత్రలు, సీరియల్ రోల్స్ ఈ తరానికి కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. అయితే Jagapathibabu ఎన్నో అవార్డులు అందుకున్నారు. అందులో నంది అవార్డులు మరియు ఫిలింఫేర్ అవార్డులు ముఖ్యమైనవి. ఇప్పుడు ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరియు సపోర్టింగ్ రోల్స్లో పరిశ్రమలో ఓ స్థానం సంపాదించుకున్నారు. అయితే తన గురించి కొన్ని ఇంపార్టెంట్ మ్యాటర్స్ మనం తెలుసుకుందాం. అయితే Jagapathibabu ఫిల్మ్ కెరీర్ గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే Jagapathibabu కెరీర్ మొదట్లో ఫ్యామిలీ డ్రామాలు, సెంటిమెంట్ చిత్రాలు ఎక్కువగా చేశారు. ఇవి ఆయనకు మంచి పేరు తెచ్చాయి. కానీ తర్వాత దశలో కథల ఎంపికలో కొంత తడబాటు కూడా కనిపించింది. కొత్త తరహా కథలను స్వీకరించడం, పునరావృతం అదే తరహా పాత్రలు చేయడం ప్రేక్షకులకు బోరింగ్గా అనిపించాయి. అయితే 2000 నాటికి తెలుగు సినీ పరిశ్రమలో కొత్త హీరోలు రాక ప్రారంభమైంది. వారెవరూ కాదు, మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్ హీరో వంటి హీరో ప్రేక్షకులే తమ సత్తా చాటుకున్నారు.
అయితే మాస్ కథలు, యాక్షన్ సినిమాలు ప్రేక్షకులను ఎక్కువగా ఆకర్షించాయి. కానీ జగపతి బాబు చేసిన చిత్రాలు కొన్ని ట్రెండ్కు తగ్గట్టుగా లేవు. ఫ్యామిలీ సినిమాలకు అప్పటి ప్రేక్షకుల నుంచి తగిన స్పందనలు రాలేకపోవడంతో దీనివల్ల ఆయన చిత్రాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. అయితే జగపతి బాబు తన మొదటి దశలో ఎక్కువగా సెంటిమెంట్ హీరో ఇమేజ్లో కనిపించారు. ఆ ఇమేజ్కి తగ్గట్టుగా కథలు, పాత్రలు ఎంచుకున్నప్పటికీ ప్రేక్షకుల పట్ల ఆసక్తి తగ్గింది. అయితే జగపతి బాబు రొమాంటిక్ హీరోల కంటే కొత్త తరహా హీరోలు, యూత్ఫుల్ కథలు ప్రేక్షకులను ఆకర్షించడంలో జగపతి బాబు గారు సరైన అవకాశాలు లేకుండా పోయాయి. అందులో ఒకటి సరైన బ్యానర్లు, దర్శకులతో పనిచేయకపోవడం పెద్ద మైనస్గా మారిపోయాయి. అయితే జగపతి బాబు కెరీర్లో కొన్ని సమయాల్లో మంచి బ్యానర్లోనూ మంచి దర్శకులతో సక్రమంగా సినిమాలు చేయకపోవడం కూడా ఒక కారణం. కొన్ని సందర్భాల్లో అస్థిర కథలు, అస్థిరమైన దిశలో రూపొందించిన కథలు, అలా పాలిపోయినట్లు ఉన్న స్టోరీలు ఎంచుకోవటం వల్ల ఆశించిన విజయాలు దక్కలేదు. సరైన ప్రాజెక్టులు పట్టుకోవటంలో చేతకావటం కాకపోవడం జగపతి బాబు గారి మైనస్ పాయింట్. వాణిజ్యపరంగా చాలా వరకు ఫెయిల్యూర్ ఎదుర్కొన్నారు జగపతి బాబు గారు. అయితే వయసు పెరిగే కొద్దీ జగపతి బాబు కొన్ని సంవత్సరాల వరకు ఫ్యామిలీ హీరోగా కొనసాగారు. కానీ అది కొన్నాళ్ళ వరకు మాత్రమే ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆయన కెరీర్లో సరైన మార్పు లేకపోవడం, కొత్త తరహా పాత్రలు చేయటంలో సాహసం చేయకపోవడం కూడా ఆయన ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అయితే జగపతి బాబు గారి గురించి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thanks for watching my YouTube channel. Please comment, like, share, subscribe and share.